హాయ్ హలో అందరికీ నమస్తే అండి. ఎంతో ఆరోగ్యకరమైన రాగి పిండితో సూప్ తయారు చేసుకుందామండి. మరి ప్రాసెస్లోకి వెళ్దాం. దళసరి గిన్నె తీసుకుందాము. అందులో ఒక చెంచా వెన్న వేస్తున్నాను నేను. ఆయిల్కు బదులుగా వెన్న వాడుతున్నాను అనమాట. ఒక చెంచా నెయ్యి కూడా వేస్తున్నాను. నెయ్యి ఆప్షన్ మాత్రమే, నెయ్యి లేకపోయినా వెన్నతో చేస్తే చాలా టేస్ట్గా వస్తుందండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన ఉల్లిపాయలను వేసి వేయించుకోవాలి. అలాగే ఏ వెజిటబుల్స్ అయినా సరే, ఇంట్లో మీకు ఏ వెజిటేబుల్స్ ఉన్నా వేసుకోవచ్చు. నేనైతే క్యారెట్, క్యాప్సికమ్, గ్రీన్ బఠానీ, బేబీకార్న్, అల్లం ముక్కల్ని చిన్నగా తరిమేసి తరిగేసి అల్లం ముక్కలు, అలాగే వెల్లుల్లి ముక్కలు, స్పైసీనెస్ కోసం పచ్చిమిర్చి వేశాను. ఇవన్నీ కూడా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. చిన్న మంట మీద వేయించుకోవాలండి, మాడిపోకుండా జాగ్రత్తగా వేయించుకోండి. చాలా ఆరోగ్యకరంగా ఇంట్లోనే మనం తయారు చేసుకోవచ్చు. పిల్లలకు కూడా చాలా చాలా హెల్దీ. అన్ని వెజిటేబుల్స్ వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక టమాటా చిన్న చిన్న ముక్కలుగా కోసి టమాటా ముక్కలను కూడా యాడ్ చేశాను. తర్వాత స్పైసీనెస్ కోసం మిరియాల పొడి కూడా వేస్తున్నానండి. అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసి ఒక్కసారి మొత్తం కలిపేద్దాము. ఇది లో ఫ్లేమ్లో పెట్టి వేయించాలి, మరీ మాడిపోకుండా. ఈలోపు మనము పిండిని కలుపుకుందాం వేరే గిన్నెలోని. రాగి పిండి ఒక చెంచా తీసుకున్నాను, అర చెంచా కార్న్ఫ్లోర్ తీసుకున్నానండి. రెండు మిక్స్ చేసి వాటర్లో కొంచెం వాటర్ వేసి కలిపేసి పక్కన పెట్టుకుందాం. కార్న్ఫ్లోర్ ఆప్షన్ మాత్రమేనండి. కార్న్ఫ్లోర్ కార్న్ఫ్లోర్ వేసుకోకపోయినా రాగి పిండితో చేసుకున్న చాలా చాలా టేస్ట్గా వస్తుందండి సూపు. ఈలోపు ముక్కలన్నీ ఒకసారి మళ్ళీ కలుపుదామండి. చక్కగా వేగిపోయినవి. ఎన్ని వెజిటేబుల్స్ ఏవైనా వేసుకోవచ్చు సూప్లో, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఎటువంటి పౌడర్స్ వాడకుండా మన ఇంట్లో ఏవైతే ఉంటాయో వాటితోనే అన్నమాట. చాలా చక్కగా ఆరోగ్యకరమైన సూపు. మనం నూడిల్స్ ప్యాకెట్స్ తీసుకుంటాం కదండి, అందులో వచ్చిన మసాలా ప్యాకెట్ ఒకటి వేస్తున్నాను, పిల్లలు ఇంకా టేస్టీగా తినడం కోసం అన్నమాట. అలాగే నూడిల్స్, ఇంట్లో ఉన్న నూడిల్స్ని చక్కగా మెదిపేసి చిన్న చిన్న ముక్కలుగా చేసి వేసి అవి కూడా ముక్కలతో పాటుగా ఒక్కసారి వేయించి వాటర్ యాడ్ చేస్తున్నానండి. వాటరు మీకు చిక్కగా కావాలి సూప్ అనుకుంటే కొంచెం తక్కువ యాడ్ చేసుకోండి, పలుచగా కావాలనుకుంటే కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను బెల్లాన్ని పాకాన్ని యాడ్ చేస్తున్నానండి, నేను షుగర్ వాడలేదు. అలాగే స్వీట్నెస్ కోసం అనమాట, చిన్న స్వీట్నెస్ కోసం, పులుపు కోసం నిమ్మకాయ పిండాను. చక్కగా చూసారా ఎలా ఉడికిపోతుందో. ఇలా మరుగుతున్నప్పుడు మనం ముందుగా కలుపుకున్న పిండిని కూడా వేసేసి సూప్ చిక్కబడే వరకు చక్కగా చిన్న మంట మీద ఉడికించేసుకోవాలి. మనం ఎటువంటి వెనిగర్ ఇవేమీ వాడట్లేదండి, జస్ట్ ఇంట్లో ఉన్న వాటితోనే చాలా టేస్టీ హెల్దీ సూప్ రెడీ చేసేసుకోవచ్చు. చక్కగా రెడీ అయిపోయింది చూసారా, ఆరోగ్యకరమైన రాగి సూపు రెడీ అయిపోయిందండి. ఇది బౌల్లో తీసుకుని మనం సర్వ్ చేసుకోవడమే. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.